హలో ఎవ్రీవన్, మన భారతదేశంలో వంద సంవత్సరాల నుంచి రన్ అవుతున్న ఒక ఆర్గనైజేషన్ ఉంది. దానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ లేదన్న విషయం మీకు తెలుసా? అది చాలా ఫేమస్. దాని పేరు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. ఇది భారతదేశం అంతా అత్యంత ప్రభావవంతమైన సంస్థ అనడానికి నో డౌట్. RSS అని ముద్దుగా పిలుచుకుంటూ ఉంటారు. దీనికి సంబంధించి RSS చీఫ్ మోహన్ భగవత్ గారు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. దానిలో RSS అంటే ఏంటి అని అడిగితే, RSS అనేది కొంతమంది వ్యక్తుల సమూహం మాత్రమే, అందుకే ఇది ఏ చట్టం కింద రాలేదు, ఏ రిజిస్ట్రేషన్ కాలేదు అని చెప్పేసి ఆయన చెప్పారు. కానీ ఒకసారి కొంచెం బ్యాక్ వెళ్ళి చూస్తే నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో బ్రిటిష్ రూల్ సమయంలో ఈ RSS అనేది స్థాపించబడింది. అప్పుడు రిజిస్ట్రేషన్ కాలేదు, అవసరం కూడా లేదు, సో అందుకనే చేయలేదు అని చెప్ చెప్తున్నారు. మరి స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వం రిజిస్ట్రేషన్ మ్యాండేటరీ చేయలేదు కాబట్టి రిజిస్ట్రేషన్ అనేది జరిగించలేదు అని చెప్పేసి చెప్తున్నారు. మరి ప్రతి ఆర్గనైజేషన్ కూడా లీగల్ స్టేటస్ అనేది ఒకటి ఉండదు కదా, అండ్ ట్యాక్స్కి సంబంధించిన ట్యాక్స్లు కట్టడం లేకపోతే ఎగ్జామ్షన్ కింద రావడం ఏదో ఒకటి జరగాలి కదా. మరి ఇది ఎలా వస్తుంది అని చెప్పేసి అని అంటే, అండ్ భగవత్ గారు దీనికి కూడా సమాధానం ఇస్తూ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కోర్టులు దీన్ని RSS ని పరిశీలన చేస్తున్నాయి. ప్రస్తుతానికి RSS ని గ్రూప్ ఆఫ్ ఇండివిజువల్స్గా లీగల్గా క్లాసిఫై చేశారని చెప్పేసి ఆయన చెప్తున్నారు. గ్రూప్ ఆఫ్ ఇండివిజువల్స్గా కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ నుండి మినహాయింపు అనేది పొందిందని చెప్పేసి ఆయన పేర్కొన్నారు. కానీ అదే స్టేటస్ వల్ల సంస్థపై పబ్లిక్ స్క్రూటినీ కూడా తక్కువగా ఉంటుందన్న విషయం గురించి చర్చ జరుగుతుంది. ఎందుకు అనంటే సి RSS కి దేశవ్యాప్తంగా వేల కొద్ది వేల కొద్ది సంస్థలు ఉన్నాయి, స్కూళ్ళు ఉన్నాయి, వాళ్ళు సేవా కార్యక్రమాలు జరిగిస్తూ ఉంటారు అండ్ ప్రచారాలు కూడా చేస్తూ ఉంటారు. ఒక భారీ నెట్వర్క్ని నడుపుతున్నారన్న ఆ రిపోర్ట్ కూడా అందరికీ తెలిసిందే. సో దీనిలో రిజిస్ట్రేషన్ మెంబర్షిప్లు ఏమీ ఉండవు, పబ్లిక్ ఫైనాన్స్ స్టేట్మెంట్లు కూడా ఉండవు, అండ్ ఆడిట్ రిపోర్ట్ కూడా మ్యాండేటరీ ఏం కాదు. ఇది ఆలోచించాల్సిన విషయం అని చెప్పేసి ఈ వంద సంవత్సరాలు అలా ఇవేమీ లేకుండా నడిపించారు అని చెప్పేసి అని అనుకుంటున్నారు. కానీ వాస్తవానికి ఇది ఎలా ఆపరేట్ చేస్తుంది అని అంటే, రిజిస్ట్రేషన్ లేని ప్రధాన సంస్థకు బదులుగా వీళ్ళు ఏం చేస్తారు అంటే టెంపుల్ ట్రస్ట్లు, కల్చరల్ ఎన్జిఓస్, వెల్ఫేర్ సొసైటీస్ వంటి రిజిస్టర్ ఫ్రంట్ల ద్వారా ఫండ్స్, ల్యాండ్లు కానీ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ ఇంకా అన్నీ కూడా ఆపరేషన్స్ అన్నీ కూడా ఈ ట్రస్ట్ల ద్వారా, ఎన్జిఓస్ ద్వారా, సొసైటీల ద్వారా నడుస్తూ ఉంటాయి అనేది రిపోర్ట్లు చెప్తున్నాయి అన్నమాట. సో దీంతో ప్రధాన సంస్థ లీగల్గా కనిపించకపోయినా దాని ప్రభావం మాత్రం సిస్టమ్ అంతటా ఉంది అనేది మనం గమనించాల్సిన విషయం. మరి ఖచ్చితంగా కాంట్రవర్సీలోకి వెళ్తుంది కదా ఇలాంటి ఆర్గనైజేషన్ అని అంటే, దీనికి సంబంధించిన ఫేమస్ హిస్టారికల్ డిస్ప్యూట్ ఏదన్నా ఉంది అని అంటే, నాథురామ్ గాడ్సే RSS సభ్యుడా కదా అన్న ప్రశ్న సంఘ్ ఎప్పుడు ఎన్కౌంటర్ అవుతూ ఉంటారు. వాళ్ళు అతను సభ్యుడు కాదని చెప్తూ ఉంటారు. కానీ ఇప్పుడు రిజిస్టర్డ్ మెంబర్షిప్ లేవు కదా, మరి ఈ విషయంపై స్పష్టత అనేది ఎలాగా? ఇదేమీ లీగల్ రికార్డెడ్ థింగ్ కాదు కదా. ఆయన RSS కాదా అన్నది ఏదైనా రికార్డులో ఉంటేనే అది డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది. కాబట్టి ఈ విషయంపై స్పష్టత అనేది లీగల్గా రికార్డ్ కాలేదు అని ఎవరైతే అనలిస్టులు ఉంటారో వాళ్ళు చెప్తున్నారు అనమాట. సరే, మరి దీని ఇన్ఫ్లుయెన్స్ ఎలా ఉంది అని అంటే, RSS కొన్ని కొన్నిసార్లు సాంస్కృతిక సంస్థ, కొన్ని సందర్భాల్లో విద్యా సంస్థ, మరికొన్ని సందర్భాల్లో సేవా సంస్థ అంటూ వివిధ సందర్భాల్లో వివిధ రకాలుగా నిర్వచించుకుంటూ వస్తుంది. రిజిస్టర్ సంస్థ కాకపోవడం లీగల్గా తప్పు కాకపోయినా పబ్లిక్ అకౌంటబిలిటీ అనేది తగ్గిపోతుంది అని కొంతమంది నిపుణులు అంటున్నారు అనమాట. సో వందేళ్లు దాటిన ఈ సంస్థ పేపర్ వర్క్ అంటే రిజిస్ట్రేషన్ లేకుండానే ఎలా ప్రభావవంతమైన నెట్వర్క్ని నిర్మించింది అన్న ప్రశ్న ఇప్పటికీ చర్చల్లో ఉంది. RSS ఎక్కడైనా ఉందా అంటే ఎస్ అండ్ నో. సో ఉంది కానీ లేదు, అఫీషియల్గా లేనట్టు కాకపోయినా ఉన్నట్టు అనేది చాలామంది దీని ఒక అధ్యయనం చేయడానికి సరిపడే టాపిక్గా చూస్ చేసుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సైనింగ్ ఆఫ్ కేఎల్డబ్ల్యూవై. త్వరలో మరొక న్యూస్తో కలుద్దాం.